మీది కోడి గద్ద ఎరక బుక్కినట్టు ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట అల్లించుకుంటా అడవిల్ల ఏడితే అందరు ఎడతారే అయ్యా. ఇయ్యా అందుకొరకే నాదా, అందుకొరకే నాదా, కంటే కన్న పేరే కావాలి, కొంటే కొన్న పేరే కావాలి.
అందుకొరకే నాదా, అందుకొరకే నాదా.
నాద నా గర్భాన కొడుకులు లేరు, నా గర్భాన బిడ్డలు లేరు. ఆధార మానవులే కొడుకుల బిడ్డలు అంటారు. నేను దేవతను నేనున్నానాదా, నాకు ఒక్కరు కాదు ఇద్దరు కాదు, నాకు అటుకనూరి మంది నాదా ఓ నాదా,
60 మంది కాదే ఓ నాదో,
అటుకనూరు మంది నాదా ఓ నాదా,
60 మంది కాదే ఓ నాదా,
నాకు ఆడి విల్లాలు నాదా ఓ నాదా.
ఆడి నాదా ఓ నాదో.
ఏ నాదా నా గర్భాన అటుకనూరు మంది ఆడి విల్లలు కావాలి, సవనూరు మంది కొడుకులు కావాలి, కంటే కన్న పేరే కావాలి, కొంట కొన్న పేరే కావాలి. ఒక్కరు కాదు ఇద్దరు కాదు, అటుకనూరు మంది ఆడపిల్లలు కావాలి, సవనూరు మంది కొడుకులు కావాలి.
అయ్యో అయ్యో కొంగు దాపుతుంది చిట్టుకుల పార్వతీదేవి.
ఎయ్ ఎయ్యి
ఒక్కళ్ళని కానుడికే పెద్ద దేశం ఉన్నది.
మా లేడీస్ కు కోపం వచ్చిన ఆగది, సుఖం వచ్చిన ఆగది, నవ్వచ్చిన ఆగది, ఏడిచిన ఆగది.
అక్కనూరు ఆడళ్ళుగా
ఒక్కొల్లని కనతందుకే నెలకు 3 సార్లు గవర్నమెంట్ హాస్పిటల్కి పోతారు పిచ్చారా. 100 మంది ఎట్లా చస్తావు?
100 మంది.
ఈ ఒక్కళ్ళు కానదానికి ఇంత కష్టం ఉన్నదని అంటే నువ్వు ఒకటి చెప్పబడుతుంది. అట్క నూరు ఆడళ్ళు కావాలి, సమనూరు మొగళ్ళు కావాలి.
నీకేం బాధనే?
అందుకే గాన
మోసదాన్ని నేనే ఉంటే నీకు రంజా?
నువ్వు ఎన్నైనా మోతవే పిచ్చిదానా, కానీ కనటోళ్ళకు తెలుస్తుంది, కష్టపడేటోళ్ళకు తెలుస్తుంది.
అయ్యో పుట్టెడు బాధపడదాన్ని నేనే, నీకెవరంది?
పార్వతం బాధపడు, నువ్వు గప్పుడు బాధపడతావు కానీ నేను బాధపడను, నువ్వు ఎట్లా బాధపడతావే? నేను బాధపడదు, నువ్వు బాధపడతావా?
ఓ గీ తాత అయితే ఇప్పటికి చూడు ఒక్క కోటరు ఎత్తే మీటర్ గిర్ర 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 మంది తిరుగుతుంది తాత.
మీటర్ గుయ్యి మంది
ఈ మీటర్ చల్లగుండా శరీరాలు మొత్తం తగ్గిపోయినాయి ఇలా.
పార్వతీదేవి నువ్వన్నా కొద్ది ముసి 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 నవ్వుతున్నాను చూసినవా?
అనగానే నా ఎంబడచ్చావు నీ కోసం కొయ్యా ముక్కు తీర ముగిపోయినోడా
ఆనాడు పార్వతమ్మ శంకరుని వేటికి వచ్చింది. అందుకే అంటారమ్మా, ఇప్పటికైనా అప్పటికైనా కానీ కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డ మైల కావాలి. ఆకాశానికి మేఘమందమంటారు, భూమికి పచ్చని గరగందమంటారు. ఇల్లు ఎంత పెద్దగా ఉన్నా కానీ ఇంటి ముందట వాకిలుంటేనే మా ఇల్లు కందమంటారు. సిగ ఎంత మంచిగున్నా కానీ సిగ నిండా పూలుంటేనే సిగ కందమన్నారు.
ఇట్లా.
కన్న తల్లి ఎంత మంచిగున్నా కానీ కడుపు నిండా పిల్లలుంటేనే కన్న తల్లి కందమన్నారు.
నాదా ప్రాణేశ్వర, నేను సాక్షాత్తు పార్వతీదేవిని, నాకే సంతాన బలం లేకపోతే ఈ నరమానవులు ఎవరన్నా చెయ్యెత్తి మొక్కుతారా? పార్వతీదేవి గొడ్డుది గొడ్డుది అన్న నిందే నేను ఎట్లా మొయ్యాలి నాదా?
ఎత్తాయి ఇల్లు ఎత్తాయి 2 సార్లు.
రానున్న భూలోకం లోపల గొడ్డుదన్న నింద నేను మొయ్యలేను.
గల్లీలో రాజు.
అటకనూరు ఆడళ్ళు సవనూరు మొగళ్ళు కావాలని ఎప్పుడు అడుగుతున్నదో అది లేకపోతే నువ్వు బతకవాయ పిచ్చిదానా.
నేను బతకా, నేను వస్తానా వెనుక నిన్ను దొక్కపోతా. ఎందుకంటే ఒక్కదానికి నాకు మనసులో పట్టది, సోపతి కావాలి నాకు ఖచ్చితంగా.
అంతే అంతే.
నా పెళ్ళాం పోయినాక నేను ఊరుకుంటున్నా, నా పెళ్ళాం నా లడ్డు పుచ్చి నా మస్కట్ బిస్కెట్ చిల్ల నా
నువ్వు మీద చేతయ్యకు, నాకు ఫలం ఇచ్చినాక చేతయ్య మీద.
నా శక్తి నా నా నా
ఆరే ఆగో అయ్యో ఆగో మనిషో,
మంది ముంగత్తే మానదిత్తడు
కోరి ముట్టనిత్తలేదు, పట్టనిత్తలేదు.
don't touch me.
అయ్యో, నా పెళ్ళాం ఇంగ్లీష్ మాట్లాడుతుంది
అంటే ఏంటిది?
I talk only English, I don't know Telugu.
అంటే ఏమన్నట్టు?
You know understand?
అచ్చులు పెడుతున్నావు, రాక నేను ఎడుతున్నా.
నాదా కావన్నయ్యా,
కావాలా లేకపోతే
లేకపోతే నిన్ను ఇడిచిపెడతా. ఆ మాజీ ఎంపీటీసీ రాజకీయం పడిపోతాను.
అరే అమ్మా, ఇక ఆయన తప్పదే.
నా బాసులు అయిన తోలు పోతే కడుపుకు సాము దేనికి సాము అన్ని బరాబరు చూసుకుంటాడు.
మరి అది మనం వచ్చిన సూచి అయితే మనం ఏం పడుతున్నాడు పాపం దేవుడు.
పోతా మరి కాదా, ఆయన ఎంబట్టే పోతాడని ఇష్టం.
ఆ ఎంపీటీసీ.
ఇక నవ్వకు నవ్వకు, నువ్వు నవ్వకు, నవ్వు నవ్వే నా కొంపకేసరి పెట్టినట్టున్నది. ఇక నవ్వకు.
కానీ పార్వతీదేవి అక్కనూరు ఆడలు సవనూరు మొగలు కావాలంటున్నావు.
అవును కావాలి,
అదే పిచ్చిరా, అదే
అయ్యో కావాలి.
నా పెళ్ళాం ఇప్పుడు నీ దింపుడు ఈడ దింపినావు కానీ నువ్వు ఎంపీటీసీ దగ్గర ఇట్లా దింపావు.
అయినా నేను దింపుకునేది అలాగుంటాయి మా ఇద్దరి.
అయితే నన్ను కాదని అట్లా కూడా దింపుకుంటుర్రే.
మరి ఏందనుకో,
ఇట్లా పోలే ఎన్ని కొంపలు రాసుకుంటూ వస్తున్నావు
ఏ ఆయన కొంపలు లావాడతాడు కానీ ఆర్చినోడు కాదు. ఆయన నలుగురు మంచిగా బతకాలని కోరుకుంటాడు ఎప్పటికైనా.
ఆయన చేపట్టే గుణమే.
అంతేనా పార్వతమ్మ? అదే
కావాలి
కావాలని మొండి పట్టబట్టినవే పార్వతీదేవి, నీకు నాకు ఎప్పటికైనా
మీద చేతులు.
పండు వైరుధ్యాలే ఉన్నాయి. పార్వతమ్మ నన్ను కట్టుకున్న భర్తను కడనాడుతున్నావు, చేసుకున్న భర్తను శరణాడుతున్నావు. రామశిలిక వచ్చి జామకాయను కొట్టినట్టు నా గుండెలు విండుతున్నావు. సంతాన బలము కావాలన్నా అని ఆడపిల్లలు కావాలి మగపిల్లలు కావాలంటున్నావు. వీళ్ళందరూ మన బిడ్డలు అనుకో, ఆడ నిలుసున్న వాళ్ళందరూ మన కొడుకులే అనుకో, ఇంట్లో కూర్చున్న వాళ్ళందరూ వాళ్ళను చూసుకుంటేనే సంబరపడాలి, సంతోషపడాలి.
అట్టాగు నువ్వు. తమ్ముడు, మీ బాబు పేరు ఏం పేరు? నరసింహులు. నరసింహులేనా? నరవలేని నారాయణ. బాబు పేరేం పేరంటే నరసింహులని చెప్పిండని శంకరాని చెప్పిండు అయ్యా. అందుకే కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కళ్ళ మీద పడ్డది మైల కావాలి.
అర్రైన బుర్రైన తన సేను వండాలి, ఎడ్డైన గుడ్డైన తన కడుపు వండాలి. అక్క పిల్ల ఆకలికి రాదు నాద, చెల్ల పిల్ల చేతు కందబోదు. పరాయి పిల్లలకు పెట్టే అంచనుంటది గాని చెంప దెబ్బ కొట్టే అంచనుండది. పెట్టినంత సేపే పరాయి పిల్లలు మన దగ్గర ఉంటారు, తిని అడ్డరా అవతల పడిపోతారు. అదే మన గర్భాన పుట్టిన కొడుకులు అయ్యిండ్రనుకో, మన గర్భాన పుట్టిన బిడ్డలు అయ్యిండ్రనుకో, కొట్టచ్చు తిట్టచ్చు, మన ఇష్టం ఉన్నది. ఏమైందో పిల్లగా గిట్టు గిట్ల చూస్తారు మీరు.
వాళ్ళు చూసేదానికి వాళ్ళు నిన్ను చూసేదానికి వచ్చిర్రు.
కళ్ళు మీద అందుకే వస్తలేదు.
పార్వతీదేవి ఖచ్చితంగా సంతాన బలం కావాలంటున్నావు.
కావాలి.
మంకు పట్టు నువ్వెప్పుడు పట్టినవో పిచ్చిదాన తప్పకుండా నీకు సంతాన బలం ఇత్తగాని నేను చెప్పిన వస్తువులు తీసుకొని వత్తని నీకు సంతాన బలం ఇత్తా. చెప్పిన వస్తువులు మాట్లాడు మాట్లాడు, మెల్లేమాట్లాడు
ఏం కావాలి? ఏం కావాలి అంటన్నా? ఏం కావాలి చెప్పు.
అది మాట్లాడినది అది దాని అవ్వ.
మెల్లేమాట్లాడు, తుంపిలు పడుతున్నాయి.
ముఖం కడిగినట్టు అనుకోతి.
అట్లయితే నా పెళ్ళం మందియా.
గట్ల ఏం కావాలి నీకు?
పార్వతీదేవి మూడు వస్తువులు నీతో చెప్తా తీసుకుని ఇస్తా.
3 కాకపోతే 360 కోరుకో.
బామ పార్వతమ్మ, బామ రాయే బామ, బామ రాయే బామ, బామ పార్వతమ్మ, దేవి పార్వతమ్మ, ముదము తోడుట బామ, మూడు వస్తువులు బామ, నేను చెప్పేదాను, నేను చెప్పేదాను.
బామరాయే బామా, బామరాయే బామా, బామరతమ్మ, దేవరాతమ్మ, మూతోడి బామ, మూడు వస్తువులు బామ, నేను చెప్పేదారు, నేను చెప్పేదారు.
ఓ బామ పార్వతమ్మ, ముదము తోడుట మూడు వస్తువులు ఎప్పుతున్న శిలలేని పత్తరి కావాలి, కప్ప ముట్టని గౌతము కావాలి, పురుగు ముట్టని పుష్పము కావాలి. ఈ మూడు వస్తువులమ్మ బామ,
మూడు వస్తువులమ్మ ఓ బామా,
ఇక నువ్వు తీసుకొని వస్తే ఓ బామ,
నువ్వు తీసుకొని వస్తే ఓ బామా,
నేను బలవంత ఇస్తానమ్మా ఓ బామ,
ఇస్తానమ్మా ఓ బామా,
నేను బలవంత ఇస్తానమ్మా ఓ బామ.
ఇస్తానమ్మా ఓ బామా.
పార్వతమ్మ, ఈ మూడు వస్తువులు తీసుకొని రావు, తప్పకుండా నీకు అట్క నువ్వు రాలేదు సవరు మొగలు ఇస్తపో.
నీ మీద వందరా దండవాడ అవరి దండవాడ. నీ మీద దుమ్మురు. నీ మీద వందరా, నీ మీద దుమ్మురా. ఇది సంగం కులము, అది దాసి కులము, ఒగ్గు కులము, కోతి కులము, మహిళా కులము, పాడాయి కులము, తెలుగు కులము, రేవత్ కులము, వడ్డే కులము, అది ఒరువ కులము, గౌనా కులము, అది తుల్లా కులము, సాకలి కులము సంకలావట్టిరా బుడిది పిర్రలు ఈ గుడ్డా గోసులు ఎట్టబట్టలేకరా పైలా బూడిది నువ్వు పూసుకున్నావు ఏ సొమ్ము లేకరా మాకే కొచ్చెలు నువ్వు వేసుకున్నావు. ఎవరాడ గుల్లల్లా రాజన్న గుల్లల్లా మొగళ్ళు పెళ్ళాలి, ఆడోళ్ళు పెళ్ళాలి, అటు ఇటు కానోళ్ళు చెత్తగాళ్ళు పెళ్ళాలి, చెత్తగాళ్ళు పెళ్ళాలి. నీ మీద వందురా ఒరేయ్ సంగమాడ, ఏం కావాలి నీకు? ముదము తోడి మూడు వస్తువులు, పురుగు ముట్టని పుష్పము కప్ప ముట్టని గౌతమ చెల్లేని పత్రి, మూడు వస్తువులు. అవి మూడు కాకపోతే రమ్మ రమ్మ, 36 రా రమ్మ రమ్మ. ఒక్క గంప పూలు కాకపోతే ఏం చేయడు గంపలు, ఏం చెకేడు గంపలు తీసుకొచ్చి నీ మీద వారం వస్తా. ఏమిరా సంగమా రమ్మ రమ్మ. ఒక్క గంప కాకపోతే ఏడు గంపలు ఏం చెకేడు గంపలు తీసుకొచ్చి నీ మీద వారం వస్తా. ఒక్క బిందె నీళ్ళు కాకపోతే అగో వాటర్ ట్యాంకే ముందటుంది, ఆ మూతి పనులు ఎత్తేస్తా పని.
పార్వతీదేవి 3 గంపలు కాదు 30 గంపలు తెస్తానంటున్నావు. 3 చెంబులు కాదు 3 కిసటి వాటర్ ట్యాంకులు.